T20 World Cup 2024లో భారత జైత్రయాత్ర కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఈ టోర్నీలో అజేయంగా ఉన్న ఇండియా సోమవారం నాడు ఆస్ట్రేలియాతో జరిగిన కీలకమైన చివరి మ్యాచ్లో 24 పరుగుల తేడాతోటి విజయం సాధించి అధికారికంగా సెమీఫైనల్స్లోకి ప్రవేశించింది. ఇక ఇప్పటికే గత మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్పై ఓడి సెమీస్ అవకాశాలను క్లిష్టం చేసుకున్న ఆస్ట్రేలియా వరుసగా రెండో మ్యాచ్లోనూ ఓడి సెమీస్ అవకాశాలను మరింత సంక్లిష్టం చేసుకుంది. గ్రూప్ 1 నుండి సెమీస్ చేరటానికి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా ఈ మూడు జట్లకు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి. ఈరోజు అంటే మంగళవారం ఉదయం ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ తోటి గ్రూప్ 1 నుండి సెమీస్కు చేరే రెండో జట్టు ఏదో తేలిపోతుంది. ఈ బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగేటటువంటి మ్యాచ్లో ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే మాత్రం ఆ జట్టు నేరుగా సెమీస్కు చేరుతుంది, ఆస్ట్రేలియా ఇంటికి వెళ్తుంది. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్పై బంగ్లాదేశ్ గెలిస్తే అప్పుడు మూడు జట్లకు అంటే ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ ఈ మూడు జట్లకు కూడా తలా 2 పాయింట్లతోటి సమాన స్థాయిలో నిలుస్తాయి. అప్పుడు నెట్ రన్ రేటు కీలకం అవుతుంది. ఇక భారత్తో పోలిస్తే ఆస్ట్రేలియాకు అత్యంత కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ఇండియాకు తొలుత బ్యాటింగ్ ఇచ్చింది. Rohit Sharma పరుగుల వరద పారించి సుడిగాలి ఇన్నింగ్స్ ఆడటంతో ఇండియా 5 వికెట్ల నష్టానికి 205 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా Travis head విజృంభణతోటి 14 ఓవర్ల వరకు లక్ష్యం దిశగానే సాగింది. అయితే కీలక సమయంలో భారత బౌలర్లు పుంజుకొని చక్కని బౌలింగ్ తోటి వికెట్లు తీయటమే కాకుండా రన్స్ను నియంత్రించడంతో ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 181 పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో 24 పరుగుల తేడాతో ఆస్ట్రేలియా వరుసగా రెండో ఓటమితోటి తన సెమీస్ అవకాశాలను బంగ్లాదేశ్ చేతిలో పెట్టింది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయేటటువంటి మ్యాచ్లో బంగ్లాదేశ్ గెలిస్తే అప్పుడు నెట్ రన్ రేట్లో కొంత మెరుగ్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియాకు సెమీస్కు చేరేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే మాత్రం ఆఫ్ఘనిస్తానే సెమీస్కి వెళ్తుంది, ఆస్ట్రేలియా ఇంటికి పోతుంది. ఇక కీలకమైనటువంటి ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఇండియాకు రెండో ఓవర్లోనే షాక్ తగిలింది. తొలి ఓవర్లో Rohit Sharma ఒక 4 కొట్టగా ఆ తర్వాత రెండో ఓవర్లో Virat Kohli హేజిల్వుడ్ బౌలింగ్లో పరుగులేమీ చేయకుండానే డకౌట్ అయ్యాడు. 5 బాల్స్ ఆడినటువంటి Virat Kohli డకౌట్ అయ్యాడు. Virat Kohli డకౌట్ కావటము ఈ టోర్నీలో ఇది మూడవసారి. అలా 6 పరుగులకే ఇండియా తన తొలి వికెట్ను కోల్పోయింది. అయితే మూడవ ఓవర్ వేసినటువంటి మిచెల్ స్టార్క్కు Rohit Sharma చుక్కలు చూపించాడు. ఆ ఓవర్లో Rohit Sharma 4 సిక్సర్లు ఒక 4 తోటి ఏకంగా 29 పరుగులు చేశాడు. ఆ ఓవర్లో రోహిత్ వరుస బంతుల్లో 6 6 4 6 కొట్టాడు. హేజిల్వుడ్ వేసినటువంటి నాలుగో ఓవర్లో 2 పరుగులు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత Cummins వేసినటువంటి ఐదో ఓవర్ తొలి బంతికి Rohit Sharma మరో 6 కొట్టాడు. ఆ తర్వాత వర్షం రావడంతో ఆటకు కొంత అంతరాయం కలిగింది. 5 నిమిషాల అంతరాయం తర్వాత మళ్ళీ ఆట ప్రారంభం కాగా అదే ఓవర్లో మరో 2 ఫోర్లు కొట్టి కేవలం 19 బాల్స్లలోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు Rohit Sharma.
ఈ వరల్డ్ కప్లో ఇదే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ. ఒక రకంగా చెప్పాలంటే Rohit Sharma 2 ఓవర్లలోనే హాఫ్ సెంచరీ కొట్టాడని చెప్పాలి. మూడో ఓవర్లో 28 పరుగులు చేసినటువంటి Rohit Sharma ఐదో ఓవర్లో 15 పరుగులు చేశాడు. ఫస్ట్ ఓవర్లో చేసినటువంటి 5 పరుగులు మినహాయిస్తే ఈ 2 ఓవర్లలోనే 45 పరుగులు పిండుకున్నాడు Rohit Sharma. తొలి 5 ఓవర్లలో ఇండియా 52 పరుగులు చేస్తే అందులో Rohit Sharma చేసినవే 50 పరుగులు ఉన్నాయి. హేజల్వుడ్ వేసినటువంటి 6వ ఓవర్లో Rishabh pant ఒక 4 కొట్టగా 6 ఓవర్ల పవర్ ప్లేలో ఇండియా 60 పరుగులు చేసింది. స్పిన్నర్ ఆడమ్ జంపా వేసినటువంటి 7వ ఓవర్లో Rishabh pant, Rohit Sharma ఇద్దరు చెరో 6 కొట్టారు. స్టైనిస్ వేసినటువంటి 8వ ఓవర్లో Rohit Sharma మళ్లీ రెచ్చిపోయాడు. వరుస బంతుల్లో 4, 6, 6 కొట్టి స్టైనిస్కు పరుగుల ప్రవాహంతో స్వాగతం పలికాడు. అయితే అదే ఓవర్ చివరి బంతికి హేజల్వుడ్కు క్యాచ్ ఇచ్చి Rishabh pant అవుట్ అయ్యాడు. 14 బాల్స్ ఆడినటువంటి Rishabh pant ఒక 4, ఒక సిక్సర్ తోటి 15 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఒకవైపు Rohit Sharma చెలరేగి ఆడుతుంటే మరోవైపు క్రీజులో నిలదొక్కుని రోహిత్కు సహకరించాల్సిన పంత్ అనవసరపు భారీ షాట్కు వెళ్లి అవుట్ అయ్యాడు. రోహిత్, రిషబ్ ఇద్దరు కలిసి రెండో వికెట్కు 38 బంతుల్లోనే 87 పరుగులు జోడించారు. అందులో Rohit Sharma 70 పరుగులు చేస్తే Rishabh pant 15 పరుగులు మాత్రమే జోడించాడు. 6 పరుగుల వద్ద కోహ్లీ రూపంలో తొలి వికెట్ను కోల్పోయిన భారత్ 93 పరుగుల వద్ద Rishabh pant రూపంలో తన రెండో వికెట్ను కోల్పోయింది. నాలుగో స్థానంలో Surya Kumar Yadav బ్యాటింగ్కి వచ్చాడు. స్టైనిస్ వేసినటువంటి 10వ ఓవర్లో Rohit Sharma మరో 2 ఫోర్లు కొట్టడంతో 10 ఓవర్లలో ఇండియా 2 వికెట్ల నష్టానికి 114 పరుగులు చేసింది. అప్పటికి Rohit Sharma 8 సిక్సర్లు 7 ఫోర్లతోటి 89 పరుగులతో ఆడుతున్నాడు. Cummins వేసినటువంటి 11వ ఓవర్లో సూర్య వరుస బంతుల్లో 4, 6 కొట్టాడు. అయితే 12వ ఓవర్లో రెండో బంతిని Mitchell starc యార్కర్గా వేయగా ఆ బాల్ను మిస్ అయిన Rohit Sharma బౌల్డ్ అయ్యాడు. అలా ఓ అద్భుత ఇన్నింగ్స్కు స్టార్క్ ముగింపు పలికాడు. 41 బాల్స్ ఆడినటువంటి Rohit Sharma 8 సిక్సర్లు 7 ఫోర్లతోటి 92 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 127 పరుగుల వద్ద Rohit Sharma రూపంలో ఇండియా తన నాలుగో వికెట్ను కోల్పోయింది. Rohit Sharma త్రుటిలో సెంచరీని చేజార్చుకున్నప్పటికీ ఇండియాకు తిరుగులేని బలమైన పునాది వేసి మరీ వెళ్ళాడు. రోహిత్ అవుట్ అయిన తర్వాత సూర్య, Shivam Dube కలిసి ఇన్నింగ్స్ను నడిపించారు. వారు కూడా బౌండరీలతో స్కోరు వేగం పెంచుతూ రన్ రేట్ పడిపోకుండా మెయింటైన్ చేశారు. అయితే Mitchell starc వేసినటువంటి 15వ ఓవర్లో వికెట్లకు దూరంగా వెళ్తున్నటువంటి బంతిని వెంటాడిన సూర్య వికెట్ కీపర్ మాథ్యూ వేడ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 16 బాల్స్ ఆడినటువంటి సూర్య 2 సిక్సర్లు 3 ఫోర్లతోటి 31 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 159 పరుగుల వద్ద ఇండియా తన నాలుగో వికెట్ను కోల్పోయింది. 15 ఓవర్లు ముగిసేసరికి ఇండియా 4 వికెట్ల నష్టానికి 162 పరుగులు చేసింది. హేజల్వుడ్ వేసినటువంటి 16వ ఓవర్లో 4 పరుగులే వచ్చాయి. ఆడమ్ జంపా వేసిన 17వ ఓవర్లో Hardik Pandya ఇచ్చినటువంటి ఒక సులభమైన క్యాచ్ను ఆస్ట్రేలియా కెప్టెన్ Mitchell Marsh వదిలేశాడు. ఆ ఓవర్లో కూడా కేవలం 5 పరుగులే వచ్చాయి. Cummins వేసిన 18వ ఓవర్లో పాండ్యా కొట్టినటువంటి 4తో కలిపి 10 పరుగులు వచ్చాయి. స్టైనిస్ వేసిన 19వ ఓవర్ తొలి 2 బంతుల్ని పాండ్యా సిక్సర్లుగా మలిచాడు. అయితే నాలుగో బంతికి వార్నర్కు క్యాచ్ ఇచ్చి Shivam Dube అవుట్ అయ్యాడు. 22 బాల్స్ ఆడినటువంటి Shivam Dube ఒక 6 2 ఫోర్లతోటి 28 పరుగులు చేశాడు. 194 పరుగుల వద్ద ఇండియా తన ఐదో వికెట్ను కోల్పోయింది. ఇక Cummins వేసినటువంటి ఇన్నింగ్స్ చివరి ఓవర్లో జడేజా ఓ 6 కొట్టడంతో ఈ టోర్నీలో ఇండియా తొలిసారిగా 200 పరుగుల మార్కును దాటింది. మొత్తానికి చివరి 5 ఓవర్లలో అనుకున్న పరుగులు రానప్పటికీ ఇండియా నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 205 పరుగుల భారీ స్కోరే చేసింది. దీనికి కారణం Rohit Sharma సుడిగాలి ఇన్నింగ్సే. ఆ తర్వాత సూర్య, దూబే, పాండ్యా తమ వంతు పాత్రను పోషించారు. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో ఒక్క హేజిల్వుడ్ తప్ప మిగతా బౌలర్లందరూ ధారాళంగా పరుగులిచ్చుకున్నారు. స్టైనిస్ 2 వికెట్లు తీసినా ఓవర్కు సగటున 14 పరుగులు సమర్పించుకున్నాడు. Mitchell starc కూడా 2 వికెట్లు తీసినప్పటికీ ఓవర్కు సగటున 11కు పైగా పరుగులు ఇచ్చాడు. ఇక Cummins వికెట్లేమీ తీయకపోగా ఓవర్కు సగటున 12 పరుగులు ఇచ్చాడు. ఆడమ్ జంపా కూడా అంతే. ఒక్క హేజిల్వుడ్ మాత్రమే ఒక్క వికెట్ మాత్రమే తీసినప్పటికీ ఓవర్కు సగటున కేవలం 3.5 పరుగులు మాత్రమే ఇచ్చి ఆ పరుగులను కట్టడి చేశాడు. ఇక 206 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఆస్ట్రేలియాకు తొలి ఓవర్లోనే షాక్ తగిలింది. Arshadeep Singh వేసినటువంటి ఆ తొలి ఓవర్ 5వ బంతికి 4 కొట్టినటువంటి వార్నర్ ఆ ఓవర్ చివరి బంతికి సూర్యకుమార్ యాదవ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా తొలి ఓవర్లోనే 6 పరుగులకే ఆస్ట్రేలియా తన తొలి వికెట్ను కోల్పోయింది. అయితే మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి కెప్టెన్ మిచెల్ మార్ష్తో కలిసి మరో ఓపెనర్ Travis head భారత బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు. Arshadeep Singh వేసినటువంటి మూడవ ఓవర్లో Mitchell Marsh 2 ఫోర్లు ఓ 6 కొట్టగా, బుమ్రా వేసినటువంటి నాలుగో ఓవర్లో హెడ్ 3 ఫోర్లు కొట్టాడు. Axar Patel వేసినటువంటి ఐదో ఓవర్లో మార్ష్ ఓ 6 మరో 4 కొట్టాడు. Hardik Pandya వేసిన ఆరో ఓవర్లో హెడ్ 2 సిక్స్లు బాదాడు. ఇలా ఇద్దరు పోటీపడి మరీ బ్యాటింగ్ చేయడంతో 6 ఓవర్ల పవర్ ప్లేలో ఆస్ట్రేలియా ఒక వికెట్ నష్టానికి 65 పరుగులు చేసి పోటీలోకి వచ్చింది. ఏడో ఓవర్ వేసినటువంటి Kuldeep Yadav 4 పరుగులే ఇచ్చాడు. అయితే Hardik Pandya వేసిన 8వ ఓవర్లో హెడ్ వరుస బంతుల్లో 4 6 బాదేశాడు. ఆ ఓవర్లో ఏకంగా 14 పరుగులు వచ్చాయి. అయితే 9వ ఓవర్ వేసినటువంటి Kuldeep Yadav ఆ ఓవర్లో మళ్ళీ కేవలం 4 పరుగులు మాత్రమే ఇవ్వడమే కాకుండా మిచెల్ మార్ష్ను అవుట్ చేశాడు. 28 బాల్స్ ఆడినటువంటి మార్ష్ 2 సిక్సర్లు 3 ఫోర్లతోటి 37 పరుగులు చేసి బౌండరీ వద్ద Axar Patel పెట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు. అలా 9వ ఓవర్ చివరి బంతికి 87 పరుగుల వద్ద Mitchell Marsh రూపంలో ఆస్ట్రేలియా తన రెండో వికెట్ను కోల్పోయింది. మార్ష్, హెడ్ ఇద్దరు కలిసి రెండో వికెట్కు 48 బంతుల్లోనే 81 పరుగులు జోడించారు. ఆ తర్వాత నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి మ్యాక్స్వెల్తో కలిసి హెడ్ తన విధ్వంసాన్ని కొనసాగించాడు. 10 ఓవర్లు ముగిసేసరికి ఆస్ట్రేలియా 2 వికెట్ల నష్టానికి 99 పరుగులు చేసి లక్ష్యం దిశగానే వేగంగా సాగిపోతుంది. జడేజా వేసినటువంటి 11వ ఓవర్లో మ్యాక్స్వెల్ వరుసగా 4 6 కొట్టాడు. అదే ఓవర్లో మరో 4 బాదాడు. ఆ ఓవర్లో ఏకంగా 17 పరుగులు వచ్చాయి. అయితే 13వ ఓవర్లో మళ్లీ Kuldeep Yadav ఇండియాకు బ్రేక్ ఇచ్చాడు. బౌండరీలతో జోరందుకుంటున్నటువంటి మ్యాక్స్వెల్ను బౌల్ చేశాడు. 12 బాల్స్ ఆడినటువంటి మ్యాక్స్వెల్ ఒక 6 2 ఫోర్లతోటి 20 పరుగులు చేశాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా మరొక వైపు Travis head మాత్రం తన జోరును కొనసాగిస్తున్నాడు. హెడ్ తీరు చూస్తుంటే గత వన్డే వరల్డ్ కప్ ఫైనల్స్లో ఆడిన విధానం గుర్తొస్తుంది. ఆ మ్యాచ్లో సెంచరీ చేసి ఆస్ట్రేలియా విజయంలో కీలక పాత్ర పోషించి ఇండియాకు కప్ను దూరం చేసింది హెడ్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. 15వ ఓవర్లో Axar Patel బౌలింగ్లో స్టైనిస్ హార్దిక్ పాండ్యాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు.
స్టైనిస్ 4 బాల్స్ ఆడి కేవలం 2 పరుగులు మాత్రమే చేశాడు. అలా 135 పరుగుల వద్ద ఆస్ట్రేలియా తన 4వ వికెట్ను కోల్పోయింది. 15 ఓవర్లు ముగిసేసరికి ఆస్ట్రేలియా 4 వికెట్ల నష్టానికి 141 పరుగులు చేసింది. అప్పటికి హెడ్ 40 బంతుల్లో 9 ఫోర్లు 4 సిక్సర్లతోటి 74 పరుగులతో ఆడుతున్నాడు. హెడ్ ఉన్నంతసేపు ఆస్ట్రేలియా ఖచ్చితంగా గెలుస్తుందనే అనిపించింది. ఇక ఆస్ట్రేలియా విజయానికి చివరి 5 ఓవర్లలో 65 పరుగులు కావాలి. హెడ్ చివరి వరకు నిలిస్తే మాత్రము ఆస్ట్రేలియా విజయం సాధ్యమే. అయితే కీలక సమయంలో బుమ్రా బౌలింగ్కు వచ్చి జోరు మీదున్న ట్రావిస్ హెడ్ను అవుట్ చేశాడు. 17వ ఓవర్లో మూడో బంతికి బుమ్రా బౌలింగ్లో Rohit Sharma కు క్యాచ్ ఇచ్చి హెడ్ అవుట్ అయ్యాడు. 43 బాల్స్ ఆడిన Travis head 4 సిక్సర్లు 9 ఫోర్లతోటి 76 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. దీంతో ఇండియాకు గెలుపు మీద ధీమా ఏర్పడింది. ఇక Arshadeep Singh వేసినటువంటి 18వ ఓవర్ తొలి బంతికి కుల్దీప్కు క్యాచ్ ఇచ్చి మాథ్యూ వేడ్ కూడా అవుట్ కావడంతో ఆస్ట్రేలియా దాదాపు ఓటమి కోరల్లోకి వెళ్ళింది. అర్షదీప్ వేసినటువంటి అదే ఓవర్లో ఒక ఫోరు మరో సిక్స్ బాదినటువంటి టిమ్ డేవిడ్ ఆ తర్వాత బంతికి బుమ్రాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఆస్ట్రేలియా 7వ వికెట్ను కోల్పోయింది. ఇక చివరి 2 ఓవర్లలో ఆస్ట్రేలియా విజయానికి 38 పరుగులు కావాలి. అయితే బుమ్రా వేసినటువంటి 19వ ఓవర్లో Cummins కొట్టినటువంటి ఓ సిక్స్తో కలిపి 10 పరుగులు మాత్రమే వచ్చాయి. ఇక చివరి ఓవర్లో ఆస్ట్రేలియా విజయానికి 28 పరుగులు అవసరం కాగా Hardik Pandya వేసిన ఆ ఓవర్లో 4 పరుగులు మాత్రమే రావడంతో 24 పరుగుల తేడాతోటి విజయం సాధించిన ఇండియా అధికారికంగా సెమీఫైనల్స్లోకి ప్రవేశించింది. తన అద్భుత బ్యాటింగ్ తోటి ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించిన కెప్టెన్ Rohit Sharma కు player of the match award లభించింది. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Arshadeep Singh 3 వికెట్లు, Kuldeep Yadav 2 వికెట్లు తీయగా జస్ప్రీత్ బుమ్రా, Axar Patel చెరో వికెట్ తీశారు. అయితే ఇక్కడ Kuldeep Yadav గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మిగతా బౌలర్లందరూ అంటే బుమ్రాతో సహా మిగతా బౌలర్లందరూ కూడా ధారాళంగా పరుగులు ఇస్తున్నటువంటి సమయంలో Kuldeep Yadav తన అద్భుత బౌలింగ్ తోటి పరుగులను కట్టడి చేయటమే కాకుండా కీలకమైనటువంటి 2 వికెట్లను అంటే తొలి 2 వికెట్లను కుల్దీప్ యాదవే తీశాడు. ఒకవైపు Travis head విజృంభిస్తుంటే Kuldeep Yadav 4 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 24 పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి సగటున 6 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఇక Axar Patel, జస్ప్రీత్ బుమ్రా కూడా ఎకనామికల్గా మంచి బౌలింగే చేశారు. Hardik Pandya మాత్రం 4 ఓవర్లలో 47 పరుగులు, అంటే దాదాపు ఓవర్కు సగటున 11.8 చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. Ravindra Jadeja కూడా తను చేసినటువంటి ఒకే ఒక ఓవర్లో 17 పరుగులు ఇచ్చాడు. ఇక Arshadeep Singh 3 వికెట్లు తీసినప్పటికీ అతడు కూడా కొంత ఎక్కువగానే పరుగులు ఇచ్చాడని చెప్పాలి. ఇక ఈ మ్యాచ్లో విజయంతో సూపర్ 8 దశలో ఇండియా ఆడినటువంటి 3కు 3 మ్యాచ్లు గెలిచి 6 పాయింట్లతోటి అధికారికంగా సెమీఫైనల్స్లోకి ప్రవేశించింది. అయితే ఆస్ట్రేలియా 3 మ్యాచ్లలో ఒక విజయం మాత్రమే సాధించి 2 పాయింట్లు, ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కూడా 2 మ్యాచ్ల్లో ఒక విజయం మాత్రమే సాధించి 2 పాయింట్లతోటి సమానంగా ఉన్నాయి. అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఈరోజు మరికొద్దిసేపట్లో ప్రారంభమయ్యేటటువంటి ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ల మధ్య జరిగేటటువంటి మ్యాచ్ ఒక రకంగా క్వార్టర్ ఫైనల్ అని చెప్పాలి. ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ కనుక గెలిస్తే సెమీస్కు నేరుగా చేరుతుంది. ఆస్ట్రేలియా బంగ్లాదేశ్లు ఇంటి ముఖం పడతాయి. ఒకవేళ బంగ్లాదేశ్ గెలిస్తే మాత్రము ఆస్ట్రేలియాకు ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ గెలిస్తే అప్పుడు ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ మూడు జట్లు కూడా తలా 2 పాయింట్లతోటి ఉంటాయి. అప్పుడు నెట్ రన్ రేట్ కీలకమవుతుంది. నెట్ రన్ రేట్ విషయంలో ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్తో పోలిస్తే ఆస్ట్రేలియా కొంత బెటర్గా ఉంది. కాబట్టి బంగ్లాదేశ్ గెలిస్తే మాత్రం ఆస్ట్రేలియాకు సెమీస్కు చేరే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ గెలిచినప్పటికీ నెట్ రన్ రేట్ విషయంలో చాలా వెనుకబడి ఉంది. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్పై భారీ భారీ విజయం సాధిస్తే తప్ప బంగ్లాదేశ్కు సెమీస్కి వెళ్ళే ఛాన్స్ లేదు. సో ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ ఆస్ట్రేలియాకు ఇప్పటికీ సెమీస్కు ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ అనేది బంగ్లాదేశ్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య జరగబోయేటటువంటి మ్యాచ్లో బంగ్లాదేశ్ గెలవాలని, ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోవాలని ఆస్ట్రేలియా కోరుకుంటుంది.